Hi friends, welcome to my channel myjournolive. Mutton కూర వండుతున్నా ఇవాళ. సండే స్పెషల్ మటన్ మా ఇంట్లో. అయితే మెంతికూర తెచ్చుకున్నా, నేనే అలుపుకున్నా అండి. పైన మెంతికూర ఫ్రెష్. ఆయిల్ పోసిన, మెంతి వేసిన, మెంతి గోలింది. తర్వాత ఉల్లిగడ్డ వేసిన, ఉల్లిగడ్డ కూడా గోలుతుంది. ఈ ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. మీకు కూడా వీలైతే మంచిగా ఇంత మెంతి కూర ఇంత కొత్తిమీర అలుపుకోర్రి ఇంటికన్నీ. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఉల్లిగడ్డ గోలింది. ఈడ మటన్ ఉంది చూడుర్రి. మా శ్రీవారు మంచిగా మెత్త కొట్టించుకొచ్చిండు చూడండి, గుర్రాల మహేష్ గారు.
నేను చెప్తున్నా.
ఇక పసుపు వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ గోలింది. పసుపు కూడా గోలింది. ఈ మటన్ తెచ్చుకున్నాక మంచిగా కడుక్కోవాలి. నాడ అది తెచ్చుకున్నాక ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా కడుక్కోవాలి. ఇది వేసుకుంటున్నా నేను. ఇది మంచిగా కలుపుకోవాలి, కూరకంతా పట్టాలి మనం పోపు వేసింది. ఓకే, ఇప్పుడు క్యాప్ పెట్టుకుందాము. ఇది 3.25 కిలోల మటన్ అండి. 3.25 కిలోల మటను. అయితే ఇట్లా గోలిచ్చినాక ఒక 3-4 విజిల్ వచ్చే వరకు మనము ఈ కుక్కర్ మూత పెట్టుదాము, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది. ఆ తర్వాత కారపొడి వేసుకుంటాము, మళ్ళీ చూపిస్తాం. ఇప్పుడు క్యాప్ తీసుకుందాము. ఈ క్యాప్ తీసేటప్పుడు ఇదంతా తీసేసి తీయరు, లేకుంటే పేలుతాయి కుక్కర్లు. ఈ మధ్యలో మస్తు పేలుతున్నాయి.
చూడండి, ఆల్రెడీ సగం ఉడికిపోయింది. మనం కారపొడి, ఉప్పు వేసుకుందాము. 3 పావు కిలోలకు నేను 5 స్పూన్లు వేసుకుంటున్నా, టీ స్పూన్లు. తర్వాత ఇది దొడ్డుప్పు అండి. ఓకే, కలుపుకుందాం ఇక. ధనియా పౌడరు, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేస్తున్నా ఇక. ఇది కొంచెం మగ్గినాక కొన్ని వేడి నీళ్ళు వేసుకొని పోసుకుందాము. నేను అంతసేపు వేడి నీళ్ళు వేస్తా. కొంచెం ఉడికిన కూరలో ఎప్పుడైనా కానీ వేడి నీళ్ళు పోసుకోండి. చల్లనీళ్ళు పోస్తే మళ్ళీ టేస్ట్ ఉండదు. చల్లటి పోసే వరకు అది అంత సత్ సత్ అయిపోతుంది కూర. అందుకోసం అది వేడి, ఇది చల్లగా పోయొద్దు ఎప్పుడైనా. ఇది వేడి, ఇది వేడి. కొంచెం కూర ఎట్లుందో కలర్ కూడా కామెంట్ పెట్టుర్రి జర. కామెంట్ పెట్టి లైక్ కొడితే మాకు కూడా మళ్ళీ జర ఎనర్జీ వస్తుంది చేద్దాం అన్నట్టు. ఇంత వేడి చాలు. ఈ వాటర్ని ఇప్పుడు ఇలా పోసుకుందాము. మనము కుక్కర్లో వేస్తున్నాం కదా, కుక్కర్లో వేసినప్పుడు ఏమైతుందంటే వాటర్ ఎక్కువ వస్తే అది మొత్తం ఇక వాటర్ వాటర్ లెక్కనే అవుతుంది. ఈ కుక్కర్ మూత పెట్టేసరికి ఈ ఆవిరి అనేది ఇలా దిగి మొత్తం వాటర్ వాటర్ అవుతుంది. అందుకోసమే కొంచెమే వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు ఇంకో 2 విజిల్ వచ్చేదాకా, ఇప్పుడు ఒక 2 విజిల్ వచ్చేదాకా మళ్ళీ పెట్టుకుందాం క్యాప్. తర్వాత నేను చూపిస్తా. ఓకే అండి, 2 విజిల్ వచ్చినాయి. కర్రీ ఉడికింది కూడా. అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. ఓకే, మటన్ కర్రి రెడీ. ఎట్లుందో కామెంట్ చేయండి.